Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. A P Mega D S C two thousand twenty five దీనికి సంబంధించి తెలుగు కంటెంట్ మీద టెస్ట్ సిరీస్లు గత కొన్ని రోజులుగా మన ఛానల్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతూ వస్తుంది. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలప్పుడు మీకు టెస్ట్ అనేది మన ఛానల్ ద్వారా అందుతుంది. ఈ టెస్టు అంటే మీరు పాఠాలు చదవడం పూర్తయిన తర్వాత మీ డిఎస్సి ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ మధ్య మధ్యలో ప్రిపరేషన్ని టెస్ట్ చేసుకోవడం కోసం ఈ టెస్ట్ సిరీస్లు మీకు ఉపయోగపడాలి అని చెప్పి ఈ విధంగా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా మీకు నేను అందిస్తూ వస్తున్నాను. ఇప్పటికీ అక్షరం, దాని తర్వాత మాయా కంబలి అన్న రెండు పాఠాల మీద టెస్ట్లు అయ్యాయి. ఇప్పుడు ఏడో తరగతి తెలుగు వాచకం తెలుగు బాట సెవెన్, తెలుగు బాట ఏడు నుంచి మూడవ పాఠ్యభాగం చిన్ని శిశువు అన్న పాఠ్యభాగం నుంచి మరొక టెస్ట్ని ఇప్పుడు మీ ముందు తీసుకువచ్చాను. ముందు మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి. ఈ పీడిఎఫ్లు మీకు కావాలి అనుకుంటే ప్రింట్అవుట్ తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటాము అనుకుంటే నా నంబర్కు కాంటాక్ట్ అవ్వండి. Eight zero seven four nine double five six two seven ఈ నెంబర్కి కనెక్ట్ అవ్వండి. ఇతర వివరాల్ని మీకు నేను చెబుతాను. సరే, ఇప్పుడు టెస్ట్ని ప్రారంభించేద్దాం. బిట్ నెంబర్ వన్, చిన్ని శిశువు పాఠ్యభాగం. బిట్ నెంబర్ వన్, నవనీతం. నవనీతం అంటే అర్థం ఏమిటి? నవనీతం అంటే అర్థం ఏమిటి? పెరుగు, నెయ్యి, వెన్న, మజ్జిగ. సరైన జవాబు ఏమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో తెలపండి. దయచేసి కామెంట్ బాక్స్లో చెప్పండి, నవనీతము అంటే అర్థం ఏంటి? జవాబు ఆప్షన్ త్రీ వెన్న సరైనటువంటి జవాబు.
రెండవ బిట్టు, శ్రీకృష్ణుడి జడలు వేటి వలె వంకర్లు తిరిగి ఉన్నాయని అన్నమయ్య భావించారు? పొట్లకాయల వలె, చింతకాయల వలె, తుమ్మకాయల వలె, సీమ చింతకాయల వలె. క్రింది వాటిలో సరైన ఆప్షన్ ఏమై ఉంటుంది? శ్రీకృష్ణుడి జడలు వేటి వలె వంకర్లు తిరిగి ఉన్నాయని అన్నమయ్య భావించారు. జవాబు ఆప్షన్ టూ చింతకాయలు సరైనటువంటి జవాబు. మూడవ బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. అన్నమయ్య గారి స్వగ్రామం ఏది? అన్నమాచార్యుల వారి స్వగ్రామం అనేది ఏది? తాళ్లపూడి, తడికలపూడి, తాడిపాక, తాళ్లపాక. అందరికీ తెలుసు, ఇక్కడ సమయం వృధా చేయడం వేస్ట్. Option four Tallapaka. నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ నాలుగు. అన్నమాచార్యులు గారి తల్లి పేరు ఏమిటి? వెంగమాంబ, అక్కమాంబ, లక్కమాంబ, అన్నపూర్ణాంబ. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ లక్కమాంబ సరైనటువంటి జవాబు. ఐదో బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఐదు. నేను ఇంతకు ముందులాగా టెస్ట్లు కండక్ట్ చేయాలా లేదంటే ఈ విధానంలో కంటిన్యూ చేయాలా? కామెంట్ బాక్స్లో చెప్పండి. అంటే ప్రశ్న ప్రశ్న వెంబడి జవాబు ఇవ్వాలా లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చి మీకు జవాబులు ఇవ్వాలా? టెస్ట్ ఏ విధంగా ఉంటే బాగుంటుందో మీరు చెబితే ఈ తర్వాత టెస్ట్ నుంచి ఆ విధంగా ఇస్తాను. ప్రశ్న అయిపోయిన వెంటనే ఇప్పుడులాగా జవాబులు ఇచ్చేయాలా లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు టైం ఇచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు తర్వాత జవాబులు ప్రొవైడ్ చేయాలా? ఎలా ఇవ్వాలి అనేది మీరు చెబితే కామెంట్ బాక్స్లో ఫాలోవర్స్ విన్నపం మేరకు దాన్ని ఫాలో అవుతారు. మీ సలహాలు, సజెషన్స్ కావాలి. క్రింది వాటిలో సంధి నిర్వచనం క్రింది వాటిలో సంధి నిర్వచనం ఏది సరైనదో గుర్తించండి. క్రింది సంధి సంధి నిర్వచనాల్లో సరైన దాన్ని గుర్తించండి. సంధి నిర్వచనం.
జవాబు ఆప్షన్ త్రీ, పూర్వ పర స్వరములకు పరస్వరం. చూడండి, పూర్వ పర స్వరములకు పరస్పరం ఏకాదేశమగుట. పూర్వపరము పరస్వరము పరస్పరం ఏకాదేశం అగుట. సాధారణంగా బాల వ్యాకరణంలో పరవస్తు చిన్నయసూరి గారు సంధికి ఏమని నిర్వచనం ఇచ్చారు? పూర్వ పర స్వరంబులకు పరస్వరంబు ఏకాదేశమగుటను సంధి అని చెప్పి అన్నారు. మరి ఇక్కడ పూర్వ పర స్వరములకు పరస్పరం ఏకాదేశం ఒకట లేదు కదా, పరస్వరము ఏకాదేశం ఒకటి లేదు, పూర్వస్వరం ఏకాదేశం ఒకట అని ఉంది. అవునా? ఇది తప్పు. పూర్వ పరస్వరములకు ఇక్కడ పరస్వరం అనేది ఏకాదేశం అవ్వాలి. కాబట్టి పూర్వ పరస్వరములకు పరస్పరం ఏకాదేశం ఒకట అనేది సరైన జవాబు అనేది అవుతుంది. బిట్ నెంబర్ ఆరు, మంద. బిట్ నెంబర్ ఆరు, మంద అన్న పదానికి పర్యాయ పదంని గుర్తించండి. మంద అన్న పదానికి పర్యాయ పదాన్ని గుర్తించండి. సమూహము, దొంగ, సైన్యము, ధేనువు. సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్, సమూహము సరైనటువంటి జవాబు. ఏడవ బిట్టు, చిన్ని శిశువు అనే పాఠం వీరి గురించి చెప్పబడింది. చిన్ని శిశువు అనే పాఠం వీరి గురించి చెప్పబడింది. కృష్ణుడి గురించి, రాముడు గురించి, బలరాముడు గురించి, వెంకటేశ్వర స్వామి గురించి. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్, కృష్ణుడి గురించి చెప్పబడింది. ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. చిన్ని శిశువు సమాస పదమునకు సరైన విగ్రహ వాక్యంని గుర్తించండి.
చిన్ని శిశువు ఏ పదముకు ఇది ఒక సమాస పదము. దీనికి సరైన విగ్రహవాక్యం క్రింది వాటిలో గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ చిన్నదైన శిశువు సరైనటువంటి జవాబు. తొమ్మిదో బిట్టు, అన్నమయ్య రచించిన శతకముల సంఖ్య. అన్నమయ్య రచించిన శతకముల సంఖ్య పద్దెనిమిది, ముప్పై రెండు, ఇరవై రెండు, పన్నెండు. సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ పన్నెండు సరైనటువంటి జవాబు. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్స్ రూపంలో మీరు జవాబు చెప్తూ ఉంటే ఇంకా మన వీడియోకి పుషప్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఫాలోవర్స్ కామెంట్ బాక్స్లో మీకు తెలిసిన ఆన్సర్లని కామెంట్ చేస్తూ ఉండండి. బిట్ నెంబర్ పది, శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ అన్నమయ్య రచించిన కీర్తనల సంఖ్య. ఇంతకుముందు శతకముల గురించి అడిగాము, ఇప్పుడు కీర్తనల గురించి అడిగి అడుగుతున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ అన్నమయ్య రచించిన కీర్తనల సంఖ్య. సరైన జవాబు ఏది? జవాబు ఆప్షన్ టూ ముప్పై రెండు వేలు సరైనటువంటి జవాబు. ముప్పై రెండు వేలు కీర్తనలు రచించాడు. బిట్ నెంబర్ పదకొండు, అన్నమాచార్యుల తండ్రి పేరు. అన్నమాచార్యుల వారి తండ్రి పేరు నారాయణ సూరి, నారాయణాచార్యులు, కేశన శెట్టి, కృష్ణమాచార్యులు. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ నారాయణ సూరి సరైనటువంటి జవాబు. పన్నెండవ బిట్టు, శ్రీకృష్ణుడి నోటిలోనున్న వెన్న ఇలా ఉంది అని అన్నమయ్య భావించారు. చల్లగా ఉందా, నులివెచ్చగా ఉందా, గట్టిపడిందా, నిండిపోయిందా? సరైన జవాబు గుర్తించండి. మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జవాబు ఆప్షన్ టూ నులివెచ్చగా ఉంది సరైనటువంటి జవాబు. ఫాలోవర్స్ ఎలా అడిగితే అలా మీకు నేను కంటెంట్ ఇస్తూ ఉంటాను.
రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఇంకా లైక్ చేయని వారు ఉంటే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పదమూడవ బిట్టు, శ్రీకృష్ణుడి చెక్కిళ్ళు ఎలా మెరుస్తున్నాయి అని అన్నమయ్య భావించాడు? పగడాల వలె, బంగారపు రంగుల వలె, అద్దంలా, ఆకాశంలా. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ అద్దంలా సరైనటువంటి జవాబు. పద్నాలుగవ బిట్టు, పయస్సు అన్న పదానికి నానార్థాలు ఏమిటి? పయస్సు అన్న పదానికి నానార్థాలు. ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో వస్తే సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ ఫోర్ పాలు మరియు నీరు. పదిహేనవ బిట్టు, ఉత్తునకు సంధి వికల్పమా, నిషేధమా, సంశ్లేషమా, నిత్యమా? సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ నిత్యము సరైనటువంటి జవాబు. ఉత్తునకు సంధి నిత్యము. పదహారు బిట్టు బిట్టు మేనత్త మేనయత్త అనే రూపాలు దీనివల్ల ఏర్పడతాయి. సరైన ఆప్షన్ గుర్తించండి. నిత్యమ, నిషేధమ, వైకల్పికమ, అన్యవిధమ. నిత్యము అన్నప్పుడు మేనత్త అని మాత్రమే రావాలి, అవునా? మేనత్త అనేది నిత్యం. నిషేధము అన్నప్పుడు మేనత్త రాకూడదు. అన్యవిధము అన్నప్పుడు మేనత్త ఉండకూడదు, మా మేనయత్త ఉండకూడదు. వైకల్పికం అంటే సంధి జరిగేటప్పుడు మేనత్త అని రావచ్చు, లేదా మేనయత్త అని కూడా రావచ్చు. సో సంధి రెండు విధాలుగా జరగడానికి అవకాశం ఉన్నప్పుడు దాన్ని వైకల్పికం అని చెప్పి అంటారు. కాబట్టి మేనత్త మేనయత్త అనే రూపాలు వైకల్పికం వల్ల ఏర్పడతాయి. పదిహేడవ బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. వ్యాకరణంలో అసలు సంధి జరగని స్థితిని ఏమంటారు? వ్యాకరణంలో అసలు సంధి జరగని స్థితిని ఏమంటారు? వికల్పం అంటారు, నిత్యం అంటారు, నిషేధం అంటారు, అనునిత్యం అని చెప్పి అంటారు. సరైన సమాధానాన్ని గుర్తించండి.
జవాబు జరగకపోవడంని నిషేధం అంటారు. పదిహేను పద్దెనిమిదో బిట్టు, ఒకసారి సంధి జరిగి ఒకసారి సంధి జరుగుతుంది, కొన్నిసార్లు కొన్ని చోట్ల నిషేధం అవుతుంది, కొన్ని చోట్ల వైకల్పికంగా వస్తుంది, మరికొన్ని చోట్ల అన్య విధంగా జరుగుతుంది. అప్పుడు ఈ ప్రక్రియను ఏమంటారు? వైకల్పికం అంటారా, నిత్యం అంటారా, అన్య విధం అంటారా, బహుళం అంటారా? జవాబు ఆప్షన్ వన్ బహుళము. అత్వసంధి సూత్రం మనకు తెలిస్తే ఇది మనకి అర్థమవుతుంది. క్రింది వాటిలో అన్నమయ్య బిరుదు మనకు అందరికీ తెలిసిందే, టైం వేస్ట్ చేయొద్దు. పదకవిత పితామహుడు, అన్నమయ్య యొక్క బిరుదు పదకవిత పితామహుడు సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ ఇరవై, శ్రీకృష్ణుడు వీరి ఇంట పెరిగాడు. ఎవరింట్లో పెరిగాడు? మనందరూ తెలుసు, నందుని ఇంట్లో పెరిగాడు. ఆప్షన్ టూ సరైన జవాబు. నిద్దపుం డాష్ పైడి పైడి బొత్తుల తోడ ఖాళీలో సరిపోయే పదాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ జేతుల. నిద్దపుం నిద్దపుం జేతుల పైడి బొద్దుల తోడ అని రావాలి. నిద్దపుం జేతుల పైడి బొద్దుల తోడ అని రావాలి. కాబట్టి చేతులు అక్కడ సరైనటువంటి ఆప్షన్. తర్వాత బలుపైన పొట్ట మీది డాష్ తోడ ఖాళీలో సరిపోయే పదాన్ని గుర్తించండి. బలుపైన పొట్ట మీది పాలచారల తోడ సరైనటువంటి జవాబు. ఇది సరైనటువంటి జవాబు. ఇకపోతే ఇరవై మూడో బిట్టు, క్రింది పదకవితను సరైన క్రమంలో అమర్చండి. క్రింది పదకవితను సరైన క్రమంలో అమర్చండి.
జవాబు ముద్దుల వ్రేలతోడ మొరవంకయుంగరాల నిద్దపుంజేతులపైడి బొద్దులతోడ అద్దపుంజక్కులతోడ అప్పలప్పలనినంత గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు అనేది ఇక్కడ ఉన్నటువంటి ఈ పదకవిత యొక్క వరుస క్రమం. కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏది సరైనది అవుతుంది? జవాబు ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు అవుతుంది. ముద్దుల వ్రేలతోడ మొరవంకయుంగరాల నిద్దపుంజేతులపైడి బొద్దులతోడ అద్దపుంజక్కులతోడ అప్పలప్పలనినంత గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పదకవిత యొక్క వరుస క్రమం. ఇకపోతే ఇరవై నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. క్రింది పదకవితను సరైన వరుస క్రమంలో అమర్చండి. తోయంపు గురులతోడ తోయంపు గురులతోడ దూగేటి శిరసు చింతకాయల వంటి జడల గములతోడ మ్రోయుచున్న కనకపు మూవల పాదాలతోడ పాయక యశోద వెంట పారాడు శిశువు. తోయంపు గురులతోడ దూగేటి శిరసు తోయంపు గురులతోడ దూగేటి శిరసు చింతకాయల వంటి జడల గములతోడ మ్రోయుచున్న కనకపు మూవల పాదాలతోడ పాయక యశోద వెంట పారాడు శిశువు. ఈ విధంగా పదకవిత అనేది రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు.
చలగి నేడిద వచ్చి డాష్పై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు, ఖాళీలు సరిపోయే పదాన్ని గుర్తించండి అని ఇక్కడ అడిగారు. సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ శ్రీ వెంకటాద్రిపై. బలుపైన పొట్ట మీది పాలచారలతోడ నులివేడి వెన్నదిన్న నోరితోడ చలగినేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు అనేది పదకవిత. బలుపైన పొట్ట మీది పాలచారలతోడ నులివేడి వెన్నదిన్న నోరితోడ చలగినెడిదే చలగినేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు. కాబట్టి ఇక్కడ చలగి నేడిది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు అని రావాల్సి ఉంటుంది. ఇకపోతే నులివేడి వెన్న వెన్న నులివేడి వెన్న తిన్న నోరితోడ అనేది ఇక్కడ సరైన జవాబు అవుతుంది. ఇది మొత్తం ఇరవై ఆరు ప్రశ్నలు, వాటి యొక్క జవాబులు ఎక్కడ ఉన్నాయో చూసుకోండి. ఇది ఇది చిన్ని శిశువు పాఠ్యభాగం యొక్క ప్రశ్నలు మరియు వాటి యొక్క జవాబులు. ఇది అంటే ఇప్పటి వరకు మనము ఏడో తరగతి నుంచి అక్షరము, మాయాకంబలి, చిన్ని శిశువు ఈ మూడు పాఠ్య భాగాలకు సంబంధించినటువంటి ఈ పాఠాల యొక్క టెస్టుల రూపంలో టెస్టుల రూపంలో ఈ పాఠాలని మనం రివిజన్ చేసుకోవడం జరిగింది. తదుపరి తదుపరి పాఠంతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ మిత్రులకి షేర్ చేయండి.